నా వెనక బావిలో ఉండే నీళ్లు పాలలాగుంటాయని మీకు తెలుసా? కొంచెం కొత్తగా ఉంది కదా. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మొలంగూరు అనే గ్రామంలో ఈ దూద్ బావి ఉంది. రాజుల కాలం నాటి ఈ బావిని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక రకంగా ఇవి పాలలాగా కనిపిస్తాయి. ఈ నీటిని తాగడం వల్ల చాలా వరకు రోగాలు కూడా మాయమవుతాయని ఈ ఊరు వాళ్ళు నమ్ముతారు.
దూదుబాయి పాల లెక్క ఉంటాయి నీళ్ళు.
పురాణం నీళ్ళే, పురాణం నుండి తాగుతూనే ఉంటాం ఈయన. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, గిళ్ళ నొప్పులు ఇవి రావు.
అంతేకాకుండా అప్పట్లో హైదరాబాద్ని పరిపాలించే నిజామ్స్ ప్రతిరోజు గుర్రాల్ని ఇక్కడికి పంపి ఆ గుర్రాల మీద ఈ నీటిని హైదరాబాద్ తీసుకుని వెళ్ళి వాళ్ళు వాడుకునే వాళ్ళంట. అంతేకాకుండా కాకతీయులు వరంగల్ కోట నుండి కరీంనగర్ కోటకు వెళ్లే దారి మధ్యలో ఈ ప్లేస్ దగ్గరే ఆగి వాళ్ళు ఈ నీటిని తాగి ఆ కోటకు వెళ్ళేవారంట. ఈ ఊర్లో ఉండే ప్రజలు కూడా ప్రతిరోజు క్యాన్లు తీసుకొచ్చి మరి ఇక్కడున్న బావిలో నీటిని చేదుకొని మరి తీసుకొని వెళ్తున్నారు. ఈ దూద్ బావి గురించి ఫుల్ డీటెయిల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. అలాగే మీ విలేజ్ లో కూడా ఇలాంటి యూనిక్ గా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.